శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను arabiannights కథలో జారజుడి కథలోని మొదటి పిచ్చివాడి కథ చదివి వినిపించబోతున్నాను. ఇంకా కథలోకి వెళ్దాం. మొదటి పిచ్చివాడు తన కథ ఇలా చెప్పసాగాడు. మహాశయులారా, నేను నా తండ్రి తాతలలాగే సిల్కు వర్తకం చేసేవాణ్ణి. మంచి రంగులు గల మేలిరకం భారతీయ పట్టుబట్టలు తప్ప నేను ఇంకేమీ అమ్మేవాణ్ణి కాను. నాకు అధిక లాభాలు రావటానికి అదే కారణం. ఒకనాడు నేను దుకాణంలో ఉండగా ఒక గౌరవనీయురాలైన వృద్ధ స్త్రీ లోపలికి వచ్చి నాకు శుభోదయం చెప్పింది. నేను ఆమెకు ప్రతి శుభోదయం చెప్పి కూర్చోమన్నాను. నా దగ్గర మేలుజాతి భారతీయ చీనాంబరాలు ఏమైనా ఉన్నాయా అని ఆమె అడిగింది. అవి తప్ప నా దగ్గర ఇంకేమీ లేవన్నాను. ఆమె నమూనాలు చూపమన్నది. నేను ఆమె కోసం ప్రత్యేకంగా జరీబుటేదారీ కల ఖరీదైన పట్టుతాను తీసి చూపాను. ఆమె సంతోషించి దాని ఖరీదు 500 దీనారాలు అనగానే తన సంచి నుంచి వెంటనే డబ్బు తీసి ఇచ్చింది. తరువాత ఆమె ఆ తానుతో సహా వెళ్ళిపోయింది. ఆ ఒక్క బేరంలోనే అల్లా అనుగ్రహం వల్ల నాకు 350 దీనారాలు లాభం వచ్చింది. మర్నాడు ఉదయం ఆమె మళ్ళీ వచ్చి మరో 500 దీనారాలు ఇచ్చి మరొక తాను పట్టుకుపోయింది. ఇలా 2 వారాల పాటు ఆమె ప్రతి ఉదయము నా వద్ద ఒక్కొక్క పట్టుతాను పట్టుకుపోతూ వచ్చింది. 16వ రోజు ఆమె మామూలు ప్రకారం ఒక తాను ఎన్నిక చేసి సంచి కోసం తడువుకోసాగింది. ఆమె దాన్ని ఇంటి వద్దనే మరిచిపోయిందని తెలియగానే నేను, అమ్మగారు తొందర ఏమీ లేదు, మీరు ఈసారి వచ్చేటప్పుడు డబ్బు తీసుకురండి, డబ్బు తీసుకురాకపోయినా మీరు సంతోషంగా రావచ్చు అన్నాను. కానీ ఆమె డబ్బు ఇయ్యకుండా నా దుకాణం నుంచి ఏమీ తీసుకుపోనంటే తీసుకుపోనన్నది. ఇద్దరము చాలాసేపు మర్యాద కోసం పెనుగులాడాం. నేను తీసుకోనమనటము, ఆమె వద్దనటము జరిగింది. నేను మరింత పట్టుదలగా మర్యాదకు పోవటానికి కారణం ఆమె నుంచి ఎంతో లాభం పొంది ఉన్నాను. నాకు ఏమాత్రమూ నష్టం కలగకుండా ఆమెకు అనేక తానులు ఇవ్వగల స్థితిలో ఉన్నాను. చివరకు ఆమె, ఓ ఖ్వాజా, మన సమస్య ఇలా తీరేది కాదు, నువ్వు మా ఇంటికి వచ్చి నా వెంట వచ్చి డబ్బు పుచ్చుకుపో అన్నది. అంత మంచి ఖాతాదారు మాట తీసివేయలేక ఆమె వెంట నేను ఆమె ఇంటికి బయలుదేరాను. ఆమె ఇల్లుగల వీధి వచ్చిన దాకా ఆమె ముందు నేను వెనుక నడుస్తూ వెళ్ళాం. వీధి మొగదల ఆమె ఆగి ఒక సిల్క్ రుమాల తీసి, నీ కళ్లకు గంతలు కడతాను, అభ్యంతరం లేదు కదా అన్నది. ఎందుకని అడిగాను. ఈ వీధిలో చాలా తలవాకిళ్లు బార్లా తెరిచి ఉంటాయి. ఎదురుగా ఆడవాళ్లు ఘోష లేకుండా కూర్చుని ఉంటారు. నువ్వు ఎవతినన్నా చూసి ప్రేమలో పడవచ్చు. నేను అతిశయోక్తులు ఆడుతున్నాను అనుకునేవు. మా పేటలో ఉన్న స్త్రీలు కొందరు కాపరాలు చేస్తున్న వాళ్ళు, కన్యలు సైతం ఎంతలేసి తపస్సంపన్నుల మనసులు కూడా చెదరగొట్టగలరు. నా మూలంగా నీ మనసు చెలిస్తే నేను మహా బాధపడిపోతాను అన్నదామె.
ఆహా, ఎంత మంచిది వృద్ధురాలు అనుకుని కళ్లకు గంతలు కట్టించుకున్నాను. ఆమె నన్ను ఒక ఇంటికి తీసుకుపోయి తలుపు తట్టింది. లోపలికి వెళ్ళినాక ఆమె నా కళ్ళగంతలు విప్పింది. నేను అనుకున్నట్టు అది సామాన్యుల ఇల్లు కాదు, మహారాజభవనం. అలాంటి భవనం నేనెప్పుడూ చూడలేదు. ఆమె నన్ను ఒక చిన్న గదిలో ఉండమని చెప్పి వెళ్ళిపోయింది. అందులో నుంచి చూస్తే నాకు ఒక బ్రహ్మాండమైన చలువరాతి హాలు కనపడుతున్నది. ఆమె తిరిగి రావటం కోసం ఎదురుచూస్తూ నేను ఆ హాలును పరిశీలించాను. నేను అమ్మిన సిల్కు బట్టలన్నీ ఒక మూల కుప్పగా పోసి ఉన్నాయి. ఇది చూసే నేను నిర్ఘాంతపోతుంటే ఇద్దరు అందమైన పడుచు పిల్లలు పాత్రలలో పన్నీరు తెచ్చి హాలు మధ్య పెట్టి చేతికందిన సిల్కుతాను తీసి రెండుగా చించి వాటిని అలుకుగుడ్డలలాగా కట్టుకున్నారు. వాళ్ళు తమ చొక్కాల చేతులు చంకలదాకా ఎగమడిచి సిల్కు ముక్కలను పన్నీరులో ముంచి చలవరాతి నేలను కడగనారంభించారు. తరువాత మరి కొంత సిల్కు తీసుకుని నేలను తుడిచారు. తరువాత వాళ్ళు నేలపై సరిగా బట్టలు పరిచారు. అది ఒక్కొక్కటి నా యావదాస్తిని మించిన ఖరీదు ఉంటుంది. ఆ సరిగబట్టల మీద మేకపిల్ల బొచ్చుతో నేసిన కస్తూరి కంబళాలు పరిచారు. వాటిపైన ఉష్ట్రపక్షి ఈకలు కూరిన బాలీసులు పడేశారు. మధ్య తివాసీ చుట్టూ 50 జలతారు చదరలు అమర్చి ఆ పిల్లలు వెళ్ళిపోయారు. వాళ్ళు అలా వెళ్ళారో లేదో 50 మంది అమ్మాయిలు ఇద్దరిద్దరుగా చెట్టపట్టాలు పట్టుకుని అక్కడికి వచ్చారు. ఒక్కొక్కతే ఒక్కొక్క చదర మీద ఆసీనురాలయ్యింది. అందరి ముఖాలు మధ్యనున్న తివాసీ కేసి తిరిగి ఉన్నాయి. ఇలా గువ్వలన్నీ వచ్చి చేరినాక 10 మంది వింత సౌందర్యం గల యువతులు ఒక పరదా కట్టిన డోలీని హాలులోకి తెచ్చారు. వాళ్ళ తెల్లని శరీరాలు, నల్లని కళ్ళు చూసి నేను నా కళ్ళు దించుకున్నాను. నేను మళ్ళీ కళ్ళు పైకెత్తేసరికి ఏం చెప్పను, డోలీ మాయమైంది. ఒక అడవి గులాబీ, ఒక నవ్వుల రాణి మధ్య తివాసీ మీద చేరగలబడి కూర్చుని తన సఖీజనాన్ని చూస్తున్నది. నేను నోరు తెరుచుకుని చూస్తుండగా వృద్ధురాలు వచ్చి నా మోచేయి తట్టి నన్ను హాలులోకి ఈడ్చుకుపోయింది. నిశ్చయంగా నన్ను వీళ్ళు చంపేస్తారు, సర్వసమర్థుడు అల్లా ఒక్కడే అనుకున్నాను. కానీ ఆ రాజకుమారి నన్ను చూసి మందహాసం చేసి నాకు స్వాగతం చెప్పి తివాసీ మీద నన్ను తన సరసన కూర్చోమన్నది. నేను బితుకు బితుకుమంటూ కూర్చున్నాను. ఆమె నా కంగారును రెట్టింపు చేస్తూ, యువకుడా, నా అందచందాలను గురించి ఏమంటావు? నిన్ను నా భర్తగా పొందగలనంటావా అని అడిగింది. నాకు అంత అదృష్టం కలగాలని సాహసించి అనుకోగలనా? కలలో కన్నా మీ బానిస హోదా మించి అనుకోలేను అన్నాను. కానీ నేను నిజానికే మాట్లాడుతున్నాను, భయపడకుండా నువ్వు కూడా యథార్థమే చెప్పు. ఎందుకంటే నా హృదయంలో నీ మీద ప్రేమ పొంగి పొర్లుతున్నది అన్నదామె. కావాలంటే ఆమెకు వేల కొద్దీ యువకులు లభ్యమయ్యే అవకాశం ఉండి కూడా ఏదో అద్భుత యోగం వల్ల ఆమె నిజంగానే నన్ను పెళ్లాడగోరుతున్నదని తెలుసుకున్నాను. నేను సాహసించి ఆమెకు ఇలా సమాధానం చెప్పాను. ఈ స్త్రీల ముందు నన్ను అపహాస్యం పాలు చేయటం మీ ఉద్దేశం కాని పక్షంలో ముద్దు వచ్చినప్పుడే చంకనెక్కు అన్న సామెతను మీరు జ్ఞాపకం తెచ్చుకోవాలి. అనగా నా అభిప్రాయం, మన ఇద్దరము ఏకం కావటానికి నేను సిద్ధంగానే ఉన్నానని. నేను మీకు ఎంత కట్నం చెల్లించవలసి ఉంటుంది? అది ముట్టినట్టే. నీకు తొందరగా ఉన్నట్టుంది కనుక ఇప్పుడే కాజీని సాక్షులను పిలిపిస్తాను. వాళ్ళు మనకు వెంటనే పెళ్లి చేసేస్తారు అన్నదామె చిరునవ్వుతో. ఆమె అన్నట్టుగానే కాజీలు సాక్షులు వచ్చి మాకు ముడిపెట్టేశారు. ఆమె నన్ను తన బానిస పిల్ల వెంట స్నానశాలకు పంపింది. నేను పోతూ కలగంటున్నానా మేలుకొని ఉన్నానా అని ఆశ్చర్యపడ్డాను. స్నానశాలలో అగరుధూపం వేశారు. సమర్థులైన స్త్రీలు నన్ను ఎలా స్నానం చేయించారంటే నా శరీరం పిట్టలా తేలికయ్యింది. నా వంటికి సువాసనలు పులిమి తేలికైన మేలిదుస్తులు తొడిగి స్నానశాల నుంచి శయనమందిరం దాకా తెచ్చి అక్కడ వదిలేశారు. ఆమె ఎదురు వచ్చి నన్ను శయనమందిరంలోకి తీసుకుపోయింది. మేము అంతులేని సుఖాలను అనుభవించాము. 20 రాత్రులు ఇలా స్వర్గసుఖాలతో గడిచిన అనంతరం నాకు మా అమ్మ జ్ఞాపకం వచ్చింది. నేను నా భార్యతో, నేను మా ఇంటి ముఖం కానీ దుకాణం ముఖం కానీ చూసి చాలా రోజులయ్యింది. మా అమ్మ నా కోసం ఎంత బెంగ పెట్టుకున్నదో, నా వ్యాపారం ఏ అధోగతి పాలయ్యిందో అన్నాను. ఆ విషయం బెంగ పెట్టుకోకు, నువ్వు రోజు మీ అమ్మను చూడబోవచ్చును, వ్యాపారం నడుపుకోవచ్చును. నేను పెట్టేది ఒకటే షరతు, నువ్వు వెళ్ళిపోయేటప్పుడు తిరిగి వచ్చేటప్పుడు వృద్ధురాలు నీ కళ్లకు గంతలు కట్టుతుంది అన్నదామె. ఆ రోజు వృద్ధురాలు నన్ను కళ్లకు గంతలు కట్టి వీధి చివరిదాకా తీసుకుపోయింది. ఆ రోజు నేను మా అమ్మను ఓదార్చి పేరుకుపోయిన వ్యాపార వ్యవహారాలన్నీ సరిచేసుకుని సాయంకాలం అదే చోటుకు చేరేసరికి ఆమె నా కోసం సిద్ధంగా ఉండి నా కళ్లకు గంతలు కట్టుతూ, ఇదే క్షేమమైన మార్గం నాయనా, ఈ వీధిలో పెళ్లి కాని వాళ్ళు పెళ్లి అయిన వాళ్ళు ప్రణయం కోసం ఎదురుచూస్తూ వీధి గుమ్మాల దగ్గరే తారట్లాడుతూ ఉంటారు అన్నది. నా భార్య నా కోసం తహతహలాడుతూ వేచి ఉన్నది. ఇలా 3 మాసాల పాటు ఆ రాజభవనంలో నేను అంతులేని కామసుఖాలు అనుభవించాను. ఈ కాముకి నన్నే ఎలా వలచింది? ఈమెలో ఇంత కామతృష్ణతో పాటు ఈమెకు ఈ రాజభవనము, మహారాజులకు ఉచితమైన సంపద ఉండటం చిత్రం కదా అని నాలో నేను ఆశ్చర్యపోయేవాణ్ణి. నేను ఎంతో కాలం ఎదురు చూడగా చివరకు ఒకనాడు నా భార్య బానిసలలో ఒక నల్లపిల్ల ఒంటరిగా నాకు దొరికింది. ఓ బుద్ధిమంతురాలా, నా భార్యను గురించి నీకు తెలిసినదంతా చెప్పు, అంతా నీ మనసులోనే పెట్టుకుంటాను అన్నాను.
ఆమె భయంతో కంపించిపోతూ, యజమాని, నా యజమానురాలి చరిత్ర అద్భుతమైనది. దాన్ని బయటపెడితే నా ప్రాణాలు దక్కవు. ఒక్కటి చెప్పగలను, ఒకనాడు తలవని తలంపుగా ఆమె మిమ్మల్ని దుకాణాల బజారులో చూసి మనస్ఫూర్తిగా ప్రేమించింది అన్నది. ఆమె చేత ఇంకా ఏమన్నా చెప్పిద్దామని ప్రయత్నించేసరికి నా భార్యతో చెబుతానని బెదిరించింది. ఇలా వారం రోజులు గడిచిపోతుండగా ఒకనాటి మధ్యాహ్నం నేను నా దుకాణంలో కూర్చుని ఉన్న సమయంలో ఒక బురఖా వేసుకున్న స్త్రీ వీధి దాటి వచ్చి నా దుకాణంలో ప్రవేశించింది. ఆమె నన్ను మర్యాదగా పలకరించి, అయ్యా, నా వద్ద రత్నాలు తాపిన బంగారు కోడిపుంజు ఉన్నది. దాన్ని అసలు ధరకే అమ్ముదామని ఎంతమంది వర్తకులను అడిగినా కొన్నవారే లేకపోయారు. వాళ్లకు అభిరుచి లేదనుకుంటాను. మీ సంస్కారం ఎరిగి ఉండటం చేత మీ వద్దకు వచ్చాను అన్నది. నాకు అలాంటి బొమ్మ నిజానికి అవసరం లేదు, కానీ మీ సంతృప్తి కోసం 100 దీనారాలు ఇచ్చి తీసుకుంటాను అన్నాను. అలా అయితే తీసుకోండి, మీకు మంచి లాభసాటి బేరం అన్నదామె. ఆ బంగారు కోడిపుంజు ఇస్తే నా భార్య సంతోషిస్తుందని, దాన్ని చూసినప్పుడల్లా నేను జ్ఞాపకం వస్తానని ఆలోచించి గల్లా నుంచి 100 దీనారాలు తీసి ఆమెకివ్వబోయాను. ఆమె వాటిని తీసుకోలేదు. ఇవి నాకెందుకు, నేను కోరే ప్రతిఫలం మీ చెంప మీద ఒక ముద్దు అన్నది. అరే అల్లా, ఆ వస్తువు కనీసం 1000 దీనారాలు చేస్తుంది. ఒక ముద్దిస్తే అది నాదవుతుంది. ఎందుకు అభ్యంతరం చెప్పాలి అనుకున్నాను. ఆమె తన ముఖం మీద ముసుగు పైకెత్తి నా చెంప మీద ముద్దు పెట్టుకుంటూ ఆ ముద్దుతో వెర్రి ఆకలి పుట్టుకొచ్చిన దానిలాగా నా బుగ్గను కసుక్కన కొరికింది. ఆ మచ్చ ఇంకా ఉన్నది. తరువాత ఆమె తృప్తిగా నృత్యం చేసుకుంటూ వెళ్ళిపోయింది. నేను నా బుగ్గ నుంచి ధారాళంగా కారే రక్తాన్ని తుడుచుకుంటూ, ఇలా ఆడవాళ్లందరూ వచ్చి నా బుగ్గను గడ్డాన్ని కొంచెం కొంచెం రుచి చూసి పోయే మాటైతే నన్ను నేనే సరుకుగా పెట్టుకుని వ్యాపారం చేయవచ్చు కదా, ఇతర సరుకులెందుకు అనుకున్నాను. ఆ సాయంకాలం వృద్ధురాలు నా కళ్లకు గంత కట్టేటప్పుడు నాకు ఒక వంక నవ్వు, ఒక వంక కోపము వస్తున్నది. నన్ను నడిపించుకుపోతూ వృద్ధురాలు ఏదో గొణుక్కుంటూ ఉండటం గమనించి, ముసలినాసలే, ఒక వయసులో ముసలివాళ్లు తమ నీడలనే తాము శాపనార్థాలు పెడతారు అనుకున్నాను. నా భార్య ముఖం మొటమటలాడుతున్నది. ఆగ్రహంగా ఉన్నప్పుడు రాజులు ధరించేలాగా ఆమె ఆపాదమస్తకం రక్తవర్ణం గల దుస్తులు ధరించి ఉన్నది. ఆమె వాలకం చూస్తే క్షమించే లక్షణాలేమీ లేవు. నేను దగ్గరికి వెళ్ళేసరికి ఆమె ముఖం తిప్పేసుకున్నది. ప్రియురాల, నేను ఈ అల్పవస్తువును నీ ఆనందం కోసం తెచ్చాను, స్వీకరించు అంటూ బంగారు కోడి పుంజు ఇయ్యబోయాను. ఆమె నన్ను చాచికొట్టింది. నేను వెళ్ళి అంత దూరాన పడ్డాను. నా ఎడమ దవడ విరిగినంత పని అయింది. కుక్క, నీవు దీన్ని కొన్నావా? నీ బుగ్గ మీద ఆ ఘాట్లేమిటి అని ఆమె అరిచింది. నా తల తిరిగిపోయింది. స్పృహ తప్పుతున్నదనిపించింది. కానీ ఎలాగో నిగ్రహించుకున్నాను.
గదివాకిలి తెరలు తోసుకుని నలుగురు బానిసలు నన్ను ముద్దు పెట్టుకున్న స్త్రీ శవాన్ని మోసుకుంటూ వచ్చారు. ఆమె తల మొండం నుంచి వేరుపడి ఆమె రొమ్ము మీద పెట్టి ఉన్నది. అప్పుడు నాకు నిజంగానే స్పృహ పోయింది. నాకు ఒళ్ళు తెలిసేసరికి నేను ఇక్కడ పిచ్చివాడి కింద ఈ గోడకు గొలుసులతో బంధించి ఉన్నాను. ఇది నా కథ. నన్ను మృత్యువు నుంచి కాపాడటానికే అల్లా తమరిద్దరినీ పంపి ఉంటాడనుకుంటున్నాను. ఈ కథ విని సుల్తాను వజీరు చాలాసేపు దీర్ఘాలోచనలో మునిగిపోయారు. చివరకు సుల్తాను తన వజీరుతో ఇలా అన్నాడు. ఈ యువకుడు భార్య ఎవరో తెలుసుకున్న దాకా నేను ఆహారపానాలు ముట్టనని అల్లా మీద ఒట్టు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు అందుకు గాను మనం ఏం చెయ్యాలి? మహారాజా, ప్రస్తుతం మనం మిగిలిన ఇద్దరు పిచ్చివాళ్లను ఇక్కడే ఉండనిచ్చి ఈ యువకుణ్ణి వెంట పెట్టుకుని నగర వీధులన్నీ చుట్టపెట్టుదాం. ముసలిది అతనికి గంతలు కట్టటము విప్పటము చేసిన వీధి మొగదల అతను గుర్తించగలిగితే అతనికి అక్కడ గంతలు కట్టి అతని అలవాటు ప్రకారం వీధి వెంట నడవనిద్దాం. అతని అలవాటు ప్రకారం ఒక ఇంటి ముందు ఆగిన మీదట మనం ఎలా ఉపాయంగా మసులుకోవాలో అల్లా నిర్దేశించవలసిందే అన్నాడు వజీరు. వాళ్ళు మారిస్తాన్ నుంచి బయలుదేరినాక అంతా వజీరు అంచనా ప్రకారమే జరిగింది. కొంతసేపయ్యాక యువకుడు వీధి మొగదల గుర్తించాడు. కళ్లకు గంతలు కట్టి తీసుకుపోతే ఒక ఇంటి ముందు ఆగాడు. తాము నిలబడి ఉన్న రాజభవనం కేసి చూస్తూ సుల్తాను, పాపం శమించుగాక, ఈ భవనంలో వెనకటి సుల్తాను భార్యలలో ఒకతే తన కుమార్తెతో సహా ఉంటున్నది. ఈ యువకుణ్ణి పెళ్లాడినది కుమార్తె అయి ఉండాలి. వజీర్, సుల్తాన్ల కూతుళ్ళందరూ నిన్ను నన్నులాగా మామూలు మనుషులనే పెళ్లాడాలని రాసిపెట్టిగాని లేదు కదా. లోపలికి వెళ్ళి ఈ విషయం అంతు తేల్చుదాం అన్నాడు. తలుపు తట్టగానే కొజ్జాలు వచ్చి తలుపు తీసి సుల్తానును వజీరును తమ యజమానురాలి భర్తను చూసి తెల్లపోయారు. ఒకడు పరిగెత్తుకు వెళ్ళి ఈ వార్త చెప్పేసరికి యజమానురాలు వెంటనే వచ్చి సుల్తానుకు అభివాదం చేసింది. ఈమె సవతి అక్కే సుల్తాను భార్య. జరిగిందంతా అల్లాపరం, మనకు కావలసినది వర్తమానం. నీ భర్తతో నువ్వు రాజీ పడాలని నా కోరిక. అతను చాలా బుద్ధిమంతుడైన కుర్రవాడు. నిన్ను తిరిగి చేరుకోవాలన్నది తప్ప అతనికి మరే కోరిక లేదు. అతను చేసినది తప్పే, కానీ అందుకుగాను అతను మితిమించిన శిక్ష పొందాడు. తమ మాట నాకు ఆజ్ఞ అన్నదామె. సుల్తాను ఈ మాటకు సంతోషించి, అలా అయితే నీ భర్తను నా మొదటి ప్రతిహారిగా నియమిస్తున్నాను. ఇక ఇతను యావజ్జీవితము నా పంక్తిన భోజనం చేస్తాడు. ఇవాళ రాత్రికి నిన్ను రాజభవనానికి పిలిపిస్తాను. అక్కడ లాంఛనప్రాయంగా ఇంకా మీ ఇద్దరి మధ్య రాజీ జరుగుతుంది. అతని విషయంలో నువ్వు రహస్యాలు కళ్ళగంతలు విడిచిపెడితే అతను మరెవరితోనూ ముద్దు పెట్టుకోనివ్వకుండా నేను చూస్తాను అన్నాడు. మొదటి పిచ్చివాడి ఉదంతం అలా పరిష్కారమయ్యింది. తరువాత సుల్తాను వజీరును ప్రతిహారిని వెంట పెట్టుకుని మారిస్తాన్కు తిరిగి వచ్చి రెండో పిచ్చివాడికి ఎదురుగా కూర్చుని నీ కథ ఏమిటి అని అడిగాడు.
ఇంతటితో మొదటి పిచ్చివాడి కథ పూర్తి అయింది. ఇంకా రెండో పిచ్చివాడి కథ తర్వాయి భాగంలో తెలుసుకుందాము. నమస్కారం.